హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ పచ్చి రొయ్యలు కర్రీ చేసుకుందాం. సో చూడండి, చాలా బ్యూటిఫుల్ కర్రీ అయితే రెడీ అవుతుంది మనకి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు, కానీ కొంచెం ఓపికగా చేసుకోవాలి, అప్పుడే మనకి అవుట్పుట్ అనేది మంచిగా వస్తుంది. సో చూసారు కదా ఈ విధంగా. సో మనం ఈ ప్రాసెస్లోకి వచ్చినట్టయితే సో మనమైతే ఈ విధంగా కర్రీ చేసుకోవాలి అంటే మనకు కావాల్సింది వచ్చేసి వంకాయలు అండ్ పచ్చి రొయ్యలు రెండు. సో ఈ విధంగా మంచిగా కలుపుకునేలాగా గ్రేవీ కర్రీ అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. సో ఎక్కడ మీకు రొయ్య చేదడం కానీ అలాంటివి ఏం జరగవు. సో మనం ప్రాసెస్లోకి వచ్చినట్టయితే ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటోస్ ఈ విధంగా మనం తీసుకోవాలన్నమాట. సో మనం ప్యాన్లోకి అయితే కొంచెం ఒక హాఫ్ కేజీ అయితే రొయ్యలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. సో వంకాయలు అయితే మంచిగా కట్ చేసేసుకొని, నైస్గా కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. గిన్నెలోకి అయితే మనం ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర రెండు అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనకి కొంచెం బ్రౌన్ అయ్యాక మనం ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలి. సో చూడండి, ఆయిల్ కూడా కొంచెం అంటే సరిపోయేంత అయితే ఆయిల్ వేసేసాను. జీలకర్ర, మెంతులు అండ్ ఆనియన్స్ వేసాను. పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి కొంచెం బాగుంటుంది పచ్చిమిర్చి, సో అందుకే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. సో మనం దీన్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఎందుకు ఎక్కువ వేసాను అంటే కారం కొంచెం తక్కువ వేసుకోవచ్చు. సో మనం ఒకసారి దీన్ని కలిపేసుకుందాం మంచిగా. చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. మెంతులు కూడా ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, ఎక్కువ ఫ్రై అవుతే చేదు వచ్చేస్తుంది అని గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మనకైతే బ్రౌన్గా అయితే అవ్వాలి. వెంటనే అయితే మనం ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేసుకుంటే ఏంటంటే మనకి తొందరగా ఆనియన్స్ అనేవి మగ్గుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్నాక మనమైతే ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడా కర్రీకి సరిపడా అయితే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మనం మంచిగా కలిపేసుకుందాం. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. సో మనమైతే కొంచెం సేపు ఇది మంచిగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు చూసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ దీన్ని బాగా కలిపేసుకోవాలి. మనకి మసాలాలు అనేవి బాగా పట్టాలి అంటే మంచిగా కలుపుకుంటే ఏంటంటే మనకి ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. సో మనమైతే చూసాం కదా, ఈ విధంగా చేసుకున్నాం కదా. సో కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అయితే మనం ఉంచుకుందాం, ఎందుకంటే ఇది బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ఒక 5 మినిట్స్ ఇది ఫ్రై అయ్యేంత వరకు అయితే వెయిట్ చేద్దాం.
చూడండి, ఇంకా ఫ్రై అవుతూనే ఉంది. మనకి అర్థమైపోతుంది కన్సిస్టెన్సీ ఎంత అవుతుంది అని. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వంకాయలను కూడా ఇందులోనే వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే వంకాయలు ఫస్ట్ ఫ్రై అయితే వంకాయలు ఊరికనే ఫ్రై అయిపోతాయి మామూలుగానే. బట్ మనం ఫస్టే ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి మంచిగా ఫ్రై అయిపోయి నెక్స్ట్ రొయ్యలు ఫస్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకే ఫస్ట్ వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పచ్చిమిర్చి వీటన్నిటితో పాటు ఇది ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, మనకి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుందాం. సో మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో మనం సిమ్లో పెట్టుకుందాం దీన్ని, కాసేపు వదిలేద్దాం వంకాయలు మగ్గే అంతవరకు అయితే. సో కాసేపు అయితే సిమ్లో పెట్టేసుకొని వదిలేద్దాం వీటిని. చూసారు కదా, మనకైతే ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, ఇంకా ఫ్రై అవుతుంది అని తెలిసాక మనం హాఫ్ కేజీ రొయ్యలను అయితే వేసేసుకోవాలి ఇందులోకి. మంచిగా ఫ్రై అయిన తర్వాత సో మంచిగా కలుపుకుందాం. ఫస్ట్ అయితే కలుపుకొని ఇంకా పక్కన పెట్టేసేసుకొని ఇంకా మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తే కర్రీస్లోకి చాలా బాగుంటుంది. నేను ఈ మధ్యలో కరివేపాకు ఎక్కువ వేస్తున్నాను. నిజంగానే కరివేపాకు చాలా బాగుంటుంది కర్రీస్లోకి. మళ్ళీ మనం ఒకసారి కలిపేసుకుందాం దీన్ని, కరివేపాకుని. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుందాం. ఓకే, ఇందులోకైతే మనం ఇప్పుడు పచ్చి రొయ్యలు వేసేసుకుందాం. ఫ్రై అయినాయి కదా, పచ్చి రొయ్యలు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలన్నమాట అవి. మనకి రొయ్యల నుంచి వాటర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. రొయ్యల నుంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చేస్తుంది మనకి. సో మనం కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి.
సిమ్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే మనకి ఇందులోకి వాటర్ వస్తుంది చూసారు కదా. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. మనకి వాటర్ అనేది ఇనికిపోవాలి రొయ్యల్లోకి, అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్. అంటే ఈ మసాలా ఆయిల్తోనే మనకి రొయ్యలు కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. చాలా చిన్నగా అయిపోతాయి ఇవి చిన్న రొయ్యలు. ఓకే, సో మనకి ఇప్పుడు చూసారు కదా వాటర్ వచ్చేసింది. ఇది వచ్చేసి రొయ్యల నుంచి వచ్చిన ఫ్లేవర్ అనమాట. సో మనకి దగ్గర అయింది అని తెలిసాక మనం ఇందులో ఒక స్పూన్ కారం వేసేసుకుందాం. కారం వేసుకొని బాగా కలిపేసుకుందాం దీన్ని. తగినంత కారం, అంటే కర్రీకి ఎంత తగినంత అంత తగినంత కారం వేసుకోవాలి. మళ్ళీ కలిపేసుకుందాం మనం దీన్ని. మళ్ళీ ఇందులోకి మళ్ళీ మీకు కొంచెం వాటర్ వస్తాయి, ఎందుకంటే రొయ్యల్లో ఉన్న అది ఉంటుంది కదా వాటర్ అనేది, మళ్ళీ ఇంకొంచెం సేపు అయితే వస్తాయన్నమాట వాటర్. చూడండి మనకి పచ్చి రొయ్యల నుంచి చాలా వాటర్ అయితే వస్తాయి, ఎందుకంటే అవి చాలా మగ్గి మగ్గి చాలా చిన్నగా అయిపోతాయి. చూడండి ఈ విధంగా మళ్ళీ కలిపేసుకుందాం. చూసారు కదా వాటర్ ఇంకా ఊరుతున్నాయి రొయ్యల్లోకి. సో మనమైతే ఇంకా వదిలేయాలి దీన్ని, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి ఇందులోకి అయితే మనం టమాటోస్ ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే వేసేసుకుందాం. కొంచెం మిక్సీ పట్టేసుకొని వేసుకుంటే బెస్ట్, అప్పటికప్పుడు వేసుకుంటే చాలా టైం పడుతుంది కాబట్టి మిక్సీ పట్టుకొని వేసుకుంటే బెస్ట్. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం దీన్ని కూడా. చూడండి ఈ విధంగా కలిపేసుకుందాం. మనకి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, టమాటోస్ ఫ్లేవర్. సో మనకి ఇంకొంచెం సేపు ఉడకాలన్నమాట ఇది. చూసారు కదా వాటర్ వచ్చేసాయి, ఇంకా అంటే ఇంకా మగ్గాలి అన్నమాట. ఇదే సరిపోదు, ఈ ఫ్లేవర్ సరిపోదు, ఇంకా మగ్గాలి. చూడండి బాగా కలిపేసుకుంటాం కదా ఈ విధంగా దగ్గరకు అవుతుంది మన కర్రీ అనేది. ఇందులోకైతే మనం మసాలా అనేది వేసేసుకుందాం. చూసారు కదా ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం మసాలాను కూడా.
మనకి ఉప్పు కారం అన్నీ పడతాయి. ఇప్పుడు చూడండి, బ్యూటిఫుల్ కర్రీ అయితే మనకి రెడీ అవుతుంది. ఇంకొంచెం సేపు అయితే మనకి ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి అయింది అని తెలిసాక మనం ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుందాం, సరిపడా వాటర్. ఎందుకంటే మనకి రొయ్యలు ఉడకాలి కదా, కాబట్టి కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి మంచిగా. చూడండి, మనకి వంకాయ ముక్కలు కూడా చెదరకుండా ఎక్కడికక్కడికి కరెక్ట్గా ఉన్నాయి. దాంతోపాటు ప్రాన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి చిన్న రొయ్యలు అన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి. మీకు దొరికితే ఏ రొయ్యలైనా వేసుకోవచ్చు, ఏ రొయ్యలతోనైనా బాగానే ఉంటుంది కర్రీ. సో మనకి చూడండి, వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ పచ్చి రొయ్యలు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేశాను, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొక 2 మినిట్స్ అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కర్రీ అయితే రెడీ అయిందో. వంకాయలు కూడా ఎక్కడా చెదిరిపోకుండా చాలా బాగున్నాయి. ప్రాన్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అసలు మంచిగా గట్టిగా చాలా బాగున్నాయి అన్నమాట ప్రాన్స్ కూడా. సో మనమైతే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో కొంచెం టైం టేకింగ్ అయినా కానీ ఈ విధంగా చేసుకున్నట్టయితే ఇంట్లో అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని. సో మీకు నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you so much. Bye friends, take care and have a nice day.